అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్, టీడీపీ అధికార ప్రతినిధిని. ఇవాళ ఈ సమావేశం అమరావతి టీడీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వస్తుందండి. సో ఇవాళ ఇష్యూ ఏంటంటే, శ్రీవారి సన్నిధిలో బడ్జెట్ కుంభకోణం. దేవదేవుడు వెంకటేశ్వరుడు శ్రీనివాసుడి యొక్క సన్నిధిలో ఒక బడ్జెట్ కుంభకోణం జరిగింది. నార్మల్గా మన కుంభకోణాలు, స్కాములు అంటే రిలీజ్ అయిన డబ్బులు ఖర్చు పెట్టకపోవడము, లేకపోతే ఖర్చు పెట్టినట్టు చూపించుకోవడము, డ్రా చేసేయడము, ఇట్లాంటివి చూస్తుంటాం కదా. తిరుమలలో అసలు మొత్తం బడ్జెట్నే కుంభకోణం చేస్తున్నారు. లేని బడ్జెట్ని, కేటాయించని బడ్జెట్ని ఉన్నట్లు చూపిస్తూ కాంట్రాక్టులకు, కాంట్రాక్టర్లకు పనులకు కేటాయింపులు చేసేసుకుంటున్నారు. మరి బడ్జెట్ ఎక్కడుందయ్యా అంటే బడ్జెట్లో అసలు డబ్బులే లేవు, బడ్జెట్లో కేటాయింపులే లేవు. కానీ వందల కొద్ది కోట్లు టీటీడీలో కేటాయింపులు జరిపేసుకుంటున్నారు. ఒకసారి ఆ భాగవతం ఏదో చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత మూడు నాలుగు నెలలుగా జరుగుతున్న ఈ కాంట్రాక్టుల భాగవతం ఏంటో ఒకసారి ఒక చిన్న చూపు చూద్దాం. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక అడిషనల్ సీఈఓ, అడిషనల్ ఈఓ గారు ఉన్నారు. సరే, మా ఆనం వెంకటరామరెడ్డి గారు ఆయన యొక్క పదవి అసలు గవర్నమెంట్ అనుమతే లేదని, అది అసెంబ్లీలో పాసే కాలేదని, అది ఒక శాంక్టిటీ లేని పదవని ఏదో చెప్పారు ఆయన. సో ఆయన చాలా ఆధారాలు కూడా ఇచ్చారు. కానీ ఈఓ గారేమో, అడిషనల్ ఈఓ గారేమో నాది దాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ పదవి అది ఇది అని చెప్పారు అనమాట. సరే, ఓకే, దాన్ని పక్కన పెడితే టీటీడీలో అదనపు నిధులు లేకుండా, బడ్జెట్లో ఆమోదం లేకుండా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఎలా ఇచ్చారు ధర్మారెడ్డి గారు? ఇది ఇవాళ ఇవాళ మేము ధర్మారెడ్డి గారికి వేస్తున్న క్వశ్చన్. ఎలా ఇచ్చారు? ఏ బేసిస్ మీద ఇచ్చారు మీరు? పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఏ రకమైన బడ్జెట్ ఆమోదం లేకుండా మీరు ఎలా ఇచ్చారు? టీటీడీ బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు, నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు. దాంట్లో ఇంజనీరింగ్ వర్క్స్ అంటే ఈ మెయింటెనెన్స్ కావచ్చు, కొత్త ఏమైనా కట్టాలు కావచ్చు, రూములు కావచ్చు, ఇట్లాంటి కట్టడం, సివిల్ వర్క్స్ అన్నీ కలిపి మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో ఇచ్చారు. అంటే నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు అంటే రఫ్లీ around eight to nine percent engineering పనులకు ఇచ్చారు. సరే, జనరల్గా ఏ బడ్జెట్లో అయినా కొంత ఆఫ్సెట్ అటు ఇటు అవుతుంది, ఐదు పర్సెంట్ పది పర్సెంట్ వరకు అవుతుంటుంది. కానీ జరుగుతున్నది డిసెంబర్, అంటే ఎనిమిది తొమ్మిది నెలలు గడిచింది. ఈ తొమ్మిది నెలలు ఎనిమిది నెలల్లోనే దాదాపు ఆరు వందల పర్సెంట్ డీవియేషన్, ఆరు వందల పర్సెంట్ డీవియేషన్ బడ్జెట్ నుంచి. అంటే మూడు వందల కోట్ల రూపాయలు సివిల్ ఇంజనీరింగ్ ఖర్చు పెట్టాల్సిన దీంట్లో ఇప్పటికే పదిహేడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి మూడు వందల రూ మూడు వందల కోట్ల రూపాయల నుంచి పదిహేడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి ఆల్రెడీ కాంట్రాక్టులు ఇచ్చేశారు, కేటాయింపులు చేసేశారు. అడిషనల్ ఈఓ గారు, కొత్తగా వచ్చిన చైర్మన్ గారు హ్యాపీగా కలిసిపోయి బోర్డుకు చెప్పారో, బోర్డు చేత మామ అనిపించుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తం మీద బ్రహ్మాండంగా కాంట్రాక్టులు ఇచ్చేశారు. అసలు జనరల్గా దేవస్థానం యొక్క బడ్జెట్ని గవర్నమెంట్కి పంపిస్తారు. గవర్నమెంటు ఆమోద ముద్ర వేసి ఏమన్నా ఉంటే ఇట్లా కాదు ఇట్లా కాదని చెప్పి దాని యొక్క ఏమంటారు కరెక్షన్ చేసి గవర్నమెంటు తిరిగి దేవస్థానానికి పంపిస్తుంది. దేవస్థానం ఆ ఇష్యూను మళ్ళా దాన్ని ఏమంటారు పబ్లిక్లో చెప్పి ఇంత పెడుతున్నాం, ఇంత ఖర్చులు వస్తున్నాయి, ఇంత ఆదాయం వస్తుందని చెప్తుంది. అట్లాగా ఈ సంవత్సరం ఇందాక నేను చెప్పినట్టు నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు అని చెప్పి దేవస్థానం తన యొక్క బడ్జెట్ని మార్చిలో ప్రకటించింది. ఏప్రిల్ నుంచి బడ్జెట్ స్టార్ట్ అయింది. కానీ ఏప్రిల్లో స్టార్ట్ అయిన బడ్జెట్ జూన్లోకి వచ్చేటప్పటికే మూడు వందల కోట్ల ఇంజనీరింగ్ పనులు కాస్త ఐదు వందల పాతి కోట్లు మారిపోయాయి. రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఎక్స్ట్రా వచ్చాయి. కరుణాకర్ రెడ్డి గారు కొత్త చైర్మన్గా సెప్టెంబర్లో వచ్చారు. వచ్చి రాగానే పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మూడు నెలల్లో ఎక్స్ట్రా చేసేసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చాయి నాకు డబ్బులు? ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అసలు బడ్జెట్లే లేవు, ఏమాత్రం కేటాయింపులు లేవు. బట్ మొత్తం మీద టోటల్ ఇది మాత్రం వచ్చేసాయి. సరే, ఏ ఏ వర్కులు అన్న విషయం పక్కన పెడితే నవం అక్టోబర్లో సెప్టెంబర్లో ఆయన వచ్చారు. సెప్టెంబర్లో రాగానే దాదాపు ఐదు వందల పాతిక చిల్లర కోట్లకి కేటాయింపు.